కొని ఆయన మీద మన భారాన్ని వేసి ఆయన కోసం మనం బ్రతుకుతున్న వేళ, ఆయన గురించి మనం ఆలోచిస్తున్న వేళ, మన యొక్క జీవితాన్ని ఎంత విలువైనదో మనం తెలుసుకొని మనం బ్రతుకుతున్నప్పుడు, మన విలువ తెలుసుకొని మనం బ్రతుకుతున్న వేళ, మనం పడిపోయిన చోటే మనల్ని దేవుడు లేపటానికి సమర్థుడు. అవమానించబడుతున్న చోటే మనకి ఘనత తీసుకురావటానికి సమర్థుడండి. నమ్ముదాం, ఆయన మాట నమ్మి ఆయన కోసం మనం బ్రతుకుతాం. ఆయన కోసం మనం బ్రతుకుతున్న వేళ ఆయన నుంచి వచ్చేటటువంటి మేలులు ఎంత ఆనందభరితంగా ఉంటాయో ఒక్కసారి ఓర్పుతో మీకు వస్తున్న బాధలని భరించి ఒకసారి చూడండి. మీ యొక్క పరీక్షలు మీరు నెగ్గి చూడండి. ఎలాంటి ఘనతని మీరు పొందుకుంటారో మీరే చూస్తారు. మన విలువ మనం తెలుసుకొని మనం బ్రతికితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అవమానించబడుతున్న చోట మనకు దేవుడు తోడుగా ఉంటాడు. ఎంత అవమానం అయితే నువ్వు పడుతున్నావో ఆ అవమానానికి రెట్టింపు ఘనతని నీకు ఇస్తాడు. కాకపోతే నీ నోటి వెంట